వసుంధర మళ్ళీ గురించి ఆలోచిస్తూ తన సర్టిఫికేట్లను చూస్తూ అటు నా జీవితంలోనూ అటు నా కూతురు జీవితంలోనూ వచ్చి మా పరిస్థితుల్ని పూర్తిగా మార్చేశారు ఈ మళ్ళీ మీరాలు, వీళ్ళని ఊరికే వదిలిపెట్టకూడదు, ఈ కాగితాలను చించి చించి ముక్కలు చేసి తగలపెట్టినట్టుగా మళ్ళీ జీవితం తగలబడిపోవాలని అయితే అనుకుంటూ ఆ సర్టిఫికేట్లన్నింటినీ చించేసి తగలబెట్టేస్తుంది వసుంధర. ఏ మళ్ళీ ఇంకా నువ్వు జీవితంలో ఉద్యోగం అన్న పేరే నీ జీవితంలో వినపడదని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ విషయం అయితే మీరా చూస్తుంది, కానీ అమ్మగారు ఏదో తగలబెడుతున్నారని అనుకుంటుందే తప్ప అవి పోయి ఏంటా ఏమనేది ఏమీ చూడదు. ఓవైపు మళ్ళీ జాబ్ వచ్చిందని ఆనందంలో ఆఫీస్కి అయితే వెళ్ళి చూస్తుంది. అక్కడ ఆఫీస్ ఉండదు, వాళ్ళు ఇచ్చిన అడ్రస్ అయితే ఫేక్ అని తెలుసుకుంటుంది. ఇక నా సర్టిఫికేట్లు ఇచ్చేసాను, ఒరిజినల్ సర్టిఫికేట్స్, అందులో నేను ఇంత అమాయకంగా ఎలా ఉండగలిగాను, ఇప్పుడు నా భర్తకు నేను ఉద్యోగంకి వెళ్తున్నాను సంతోషంగా చెప్పేసి వచ్చాను, నేను మోసపోయాను, ఇప్పుడు నా సర్టిఫికేట్లు ఎలా వస్తాయి, నన్ను నా వెనకలే ఉండి ఇంతగా మోసం చేస్తున్న వాళ్ళు ఎవరు, నన్ను ఇంతగా బాధ పెడుతున్న వాళ్ళు ఎవరు అని అయితే అనుకుంటూ ఉంటుంది మళ్ళీ. మరి ఏం జరుగుతుంది నెక్స్ట్.